Hello guys, welcome to my channel Meghana Stories. నేను మీ మేఘ్న. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మనం చూస్తున్నది తిరుచనూరులో ఉన్న పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలండి. ఇవి కార్తీక మాసంలో చేస్తారు. మేమైతే 50 డే వెళ్ళాము. ఆ రోజైతే గరుడ వాహనం. ఇక్కడైతే చాలా బాగా డెకరేషన్ చేశారండి. మాకైతే బాగా నచ్చింది. మా పాప కూడా ఎంజాయ్ చేసింది. సడన్ గా మా హస్బెండ్ వెళ్దాం రా అంటే ఇంకా గబగబా రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఆ మధ్య ఇక్కడ ఫుల్ వర్షాలు కదండి, సో ఆ రోజు అయితే వర్షం పడలేదు. ఇంకా అందుకే సడన్ గా అయితే ప్లాన్ వేసుకుని వెళ్ళిపోయాము. లోపలైతే అమ్మవారి దర్శనం ఉంటది. ఇక్కడ బయట అయితే ఇవన్నీ బాగా డెకరేషన్ చేశారు. లోపలికైతే మేము వెళ్ళలేదండి, కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి బయట నుంచి తీసాం. కొంచెం లోపల ఇంకా బాగా డెకరేషన్ చేశారండి పచ్చి పువ్వులతో. నెక్స్ట్ టైం ఎప్పుడైనా త్వరగా వెళ్ళాలి అని. అప్పటికి మేము వెళ్ళేసరికి 7 అయిపోయింది. అమ్మవారిని రథంలో ఊరేగిచ్చేస్తున్నారంట అప్పుడే. మేము ఇంకా ఇక్కడ ఫొటోస్ తీసుకొని అప్పుడు ఇక్కడికి వచ్చే టైంకి వెళ్దామని చెప్పి ఇక్కడ ఉన్నాము. డెకరేషన్ అయితే చాలా బాగుంది ఆ రోజు. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి 7 to 9:30 అంటున్నారు, కానీ మేము అక్కడ ఉండేసరికి 10:30 అలా అయిపోయింది. చాలా టైం పట్టింది ఆ రోజు. మరి ఇంకా వర్షం లేదు కాబట్టి ఇంకా బాగుంది క్లైమేట్ అదిని. దీనిని మంగపట్నం అని కూడా అంటారండి. ఇక్కడ అమ్మవారికి దండం పెట్టేసుకొని అలివేలు మంగమ్మ సాంగ్స్ వేశారు అక్కడ. ఆ రోజు అయితే చాలా జనాలు ఉన్నారండి. మాక్సిమం గరుడ వాహనం రోజు ఎక్కువ జనాలు అయితే ఉంటారు. ప్రతి దగ్గర చాలా బాగా డెకరేషన్ చేశారు, లైటింగ్స్ అవిని. మళ్ళీ ఇక్కడ గాజులు కొంటే కూడా చాలా మంచిదని చెప్తారు కదా. మాకైతే చాలా లేట్ అయిపోయింది. ఇదిగో అమ్మవారి రథం. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి వెళ్ళలేదు. ఇక్కడ బ్రహ్మోత్సవాలది లైవ్ ఇస్తున్నారు. అంటే మేము చుట్టూ తిరిగి గుడి దగ్గరికి వచ్చే దగ్గర ఉన్నాం అనమాట. అప్పటి వరకు ఏదైనా ఎక్కడికైనా వెళ్దామని చెప్పి మేమైతే డిన్నర్ చేయకుండానే కదండి వెళ్ళాము ఆ రోజు. కానీ డిన్నర్ అంతా ప్రిపేర్ చేసుకుని వచ్చాక తిందామని వెళ్ళాము. అక్కడ కొన్ని ప్రసాదాలు కూడా పెట్టారు. టమోటో రవ్వ కేసరి అలా అక్కడ ఉన్న వాళ్ళు అలా పెడుతూ ఉన్నారండి మధ్య మధ్యలో. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి బృందావనం అని ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇక్కడ ఎంట్రింగ్ నుంచి ఫుల్ లైటింగ్స్ తో బాగా అదరగొట్టేశారు. ఇంకా బృందావనం అంటే గుర్తొచ్చింది, ఇంకెవరు కృష్ణుడే కదా. ఇంక ఇక్కడ అలివేలు మంగమ్మ అని చెప్పి చాలా బాగుందండి. అమ్మవారి లోపల ఎలా ఉంటారో అలా ఉన్నారనమాట. బయట ఇక్కడ బృందావనంలో పెట్టారు. ఇవన్నీ పచ్చి పువ్వులు. ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం సేమ్ అక్కడ తిరుపతిలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలానే ఉంది. అంత బాగా చేశారు. ఇంకా తిరుపతి మీద ఈ రోజు మేము బాగా ఎంజాయ్ చేసాం. ఏంటంటే అక్కడ తిరుపతి అంత పెద్దగా అడ్రస్ తెలియక కన్ఫ్యూజ్ అయిపోయే వాళ్ళం బ్రహ్మోత్సవాల్లో. మన ఛానల్లో తిరుపతి బ్రహ్మోత్సవాలు కూడా ఉంటాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు. అవి ఇవి టీటీడీ వాళ్ళే చేస్తారు కాబట్టి రెండు సిమిలర్ గానే ఉంటాయి. ఇక్కడికి బృందావనంలోకి వచ్చేసాము, ఫ్లవర్ డెకరేషన్ లోకి.
మేము తిరుమలలో అయితే మార్నింగ్ వ్యూ చూసామండి, ఎర్లీ మార్నింగ్. ఇదైతే నైట్ వ్యూ. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంది లైటింగ్స్ తో, బట్ ఫొటోస్ అయితే అంత బాగా రావట్లేదు. మార్నింగ్ అయితే చాలా బాగా వస్తాయి. ఇంకా మార్నింగ్ అయితే మాకు టైం కుదరదని నైట్ అయితే వచ్చాము. ఇక్కడ డెకరేషన్ లో అక్కడక్కడ స్టోరీస్ కూడా పెడతారండి, అంటే స్వామివారు అవతారాల్లో ఏం చేశారనేది. ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారిని హిరణ్యాక్షుడు రాక్షసు నుంచి కాపాడుతున్న ఒక స్టోరీ అయితే పెట్టారు. ఇంకా నెక్స్ట్ రాముడు, లక్ష్మణుడు వాలి సుగ్రీవుని చంపడం, అలాంటివి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ పెడతారు. ఇదిగోండి, ఇక్కడైతే శ్రీదేవి భూదేవి వద్దన లడ్డు స్వీకరిస్తారు కదా, I mean తింటారు, అది అన్నం. ఇక్కడ పెద్ద అయితే కుంభకర్ణుడు అయితే ఉన్నాడండి. వానరుల సైన్యంతో పోటీ పడతారు కదా అది. ఇక్కడ వానర సైన్యం లంకకు వారధి కట్టడం అన్ని మన కళ్ళకు కట్టినట్టు చూపించారు. నాకైతే భలే నచ్చింది. ఇక్కడ రావణాసురుని వధించడం అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారండి, ఇక్కడ కృష్ణుడు వాసుదేవుని తీసుకొని వెళ్తారు కదా గోకులంలోకి, అవి కళ్ళకు కట్టినట్టు నిజంగా రియల్ గా చూస్తే చాలా బాగుంది. ఇలాంటివి ఒకసారైనా చూడాలండి. ఇది భూమి మీద లక్ష్మీదేవి గారు పద్మావతి అమ్మవారిగా అవతరించినప్పుడు ఎరుకుసాని రూపంలో సోది చెప్పడానికి శ్రీనివాసుడు వస్తారు కదండి, అదనమాట. అది కూడా ఇచ్చారు. నాకు బాగా అనిపించింది. మనకు తెలిసినవి తెలియనివి కూడా కొన్ని కొన్ని తెలుసుకోవడం మంచిదే కదా. నాకైతే అవి ఏం తెలియదు. ఇంకా సరే, ఆ కళ ముందుకు వచ్చాక ఇక్కడ అంటే గోల్డెన్ టెంపుల్ ఉంటది కదండి లక్ష్మీదేవి అమ్మవారిది, అది పెట్టారు. చాలా బాగుందండి అక్కడ. ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించేది ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ పెద్ద లైటింగ్స్ తో శ్రీనివాసుని ఒకటి పెట్టారు ఫోటో. అండ్ ఇక్కడ రథం పైన అమ్మవారిని తీసుకువెళ్తారు కదా, అమ్మవారికి ముందు ఇలాగ గుర్రాలు ఏనుగులు అయితే ముందు వస్తాయండి. తర్వాత నాట్యం చేస్తూ ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్కరు అనమాట వాళ్ళని ప్రదర్శించి తర్వాత అమ్మవారు వస్తూ ఉంటారు. ఫస్ట్ భరతనాట్యం, కర్ణాటక, ఏదో ఇంకా కోలాటం అని చాలా రకాలు వచ్చాయి. ఇవి వేరే వేరే స్టేట్ నుంచి వచ్చాయి. ఇక్కడ స్వామివారి కింద కూడా వేషం వేశారండి. నాకైతే బాగా నచ్చింది. ఇలా ముగ్గురు నలుగురు వేశారు. అంటే గరుడ వాహనం కూడా చాలా అంటే చాలా రియల్ గా నాకైతే అందులో ఇద్దరు సేమ్ ఆ దేవుణ్ణి చూసినట్టు అనిపించింది. ఆ రూపం గాని అసలు వాళ్ళు నటించడం కూడా అలాగే నటించారండి. నేనైతే తిరుమల కన్నా ఇది చాలా దగ్గరగా చూసాను, చాలా ఎక్కువసేపు చూసాను. చూసారా వీళ్ళే నాకు ఇంక సేమ్ అయితే నాకు ఆ వెంకటేశ్వర స్వామి నా కళ్ళ ముందు ఆడినట్టు అనిపించింది అనమాట. అంత బాగున్నారు అతను. అంటే అమ్మాయే అలా వేశారనమాట. ఇంకా తర్వాత చిన్నపిల్లలు చాలా రకరకాల ఒక సంబంధించినవన్నీ వచ్చాయన్నమాట. ప్రతి స్టేట్, ఆంధ్ర అని అలాగా ఇలా గోవిందస్వామి రూపాలు అయితే నాలుగు ఐదుగురు వేశారు తినొక్కరు. బాగున్నాయండి అన్నీని.
డించే ఏదో అంటారంట కదా, నాకు తెలియదు ఇది. అలాంటివి వేశారు. మన ఆంధ్రప్రదేశ్ డ్యాన్స్ అని చాలా బాగా వేశారు. ఇంకా తర్వాత పురోహితులు మంత్రాలు చదువుకుంటూ అమ్మవారిని తీసుకురావడం. ఇక్కడ హారతి కూడా ఇస్తారండి. మేమైతే నెక్స్ట్ టైం ఇద్దాం అనుకుంటున్నాం, మరి చూడాలి క్లైమేట్ బాగుంటే ఏదో రోజు వెళ్ళాలి అని. అయితే అక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి హారతి ఇస్తూ ఉంటారు. నాకైతే తిరుపతిలో మనం దగ్గరికి టచ్ అన్నా టచ్ చేయలేము, వెళ్ళలేము. ఇక్కడ కూడా మనం వెళ్ళలేమండి, హారతి ఇచ్చే వాళ్ళే పంపిస్తారు. కానీ హారతి వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా క్రౌడ్ తగ్గితే మనల్ని కూడా పంపిస్తూ ఉంటారు అనమాట. నేను వెళ్ళాను చూడండి, అక్కడ ఉన్నాను. అలా నేను కూడా వెళ్ళాను. నాకే ఆశ్చర్యం వేసింది, బాబు నేను వెళ్ళిపోయినా
అని. మాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి. మాతో పాటు మీరు కూడా దర్శించుకోండి అమ్మవారిని.